Audio Jungle. Audio Jungle.
ఇది గుడ్ ఇనిషియేషన్ అండి. ఈరోజు మా సిపి రాజశేఖర్ బాబు గారు ప్రత్యేకంగా స్టేట్ లెవెల్లోనే మొట్టమొదటిసారిగా పబ్లిక్ పార్టిసిపేషన్ తో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కల ఉందో పబ్లిక్ పార్టిసిపేషన్ తో ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవాలి, ఒక బాధ్యత ఉంటుందని చెప్పారు. దానిలో భాగంగానే ఈ రోజు ఎట్లా చెప్పాలంటే పీ ఫోర్ విధానం ఈ రోజు ప్రత్యేకంగా ఈరోజు గౌరవ సిపి గారు కూడా ఇనిషియేషన్ తీసుకొని మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేట కాన్స్టిట్యుయెన్సీలో పబ్లిక్ పార్టిసిపేషన్ తో సుమారుగా ఐదు వందల తొమ్మిది సీసీ కెమెరాలు పెట్టించడం అనేది చిన్న విషయం కాదు. దీని ఇనిషియేషన్ తీసుకున్నందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. దీని స్ఫూర్తితో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా మంత్రులు కానీ ఇనిషియేషన్ తీసుకుని అక్కడున్న ప్రజలతో మమేకమై ప్రజల భాగస్వామ్యంతో సీసీ కెమెరాలు కనుక పెట్టించుకోగలిగితే కంపల్సరిగా నిఘా వ్యవస్థ అనేది పెరుగుతుంది. మా సిపి గారు చెప్పినట్టుగా ఒక కెమెరా వంద కళ్ళుతో సమానం. అటువంటిది ఈ రోజు మన నిఘా వ్యవస్థ పెంచుకుంటే క్రైమ్ కూడా తగ్గుతుంది, మనం కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా డ్రోన్ సిస్టమ్ ని కూడా ఈ రోజు తీసుకొచ్చారు. ఏ టూల్స్ తో కూడా ఈ రోజు క్రిమినల్స్ పట్టుకోవడం కానీ ఇన్వెస్టిగేషన్ చేయడం కానీ చేయడానికి ఈ రోజు టెక్నాలజీని మాక్సిమం ఉపయోగించుకొని ఈ రోజు పోలీస్ వ్యవస్థ పనిచేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ విషయంలోనే అందరూ సహకరిస్తున్నందుకు సహకరించినందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా నా నియోజకవర్గంలో ఇనిషియేషన్ తీసుకోవాలి ఈ రోజు ఈ స్ఫూర్తితోనే, మన సిపి గారి స్ఫూర్తితోనే, జగ్గయ్యపేట స్ఫూర్తితోనే నేను నా నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల్లోని కూడా సీసీ కెమెరాలు పెట్టే బాధ్యత కూడా తీసుకుంటాను.
శక్తి యాప్ ఈ రోజు రిలీజ్ చేయడం ఎలా అనిపిస్తుంది మ్యామ్?
శక్తి యాప్ ఆల్రెడీ గౌరవ సీఎం గారు కూడా రిలీజ్ చేశారు. ఈ రోజు జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో అందరినీ కూడా శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పి ఇప్పటికే చాలా అగ్రెసివ్ గా లేడీస్ అందరూ కూడా ఒక నమ్మకంతో ఈ రోజు శక్తి యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఈ రోజు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు కూడా. అట్ the same time నేను చెప్పేది ఒకటే, శక్తి యాప్ మాక్సిమం అందరూ కూడా లేడీస్, నేను ఏ టార్గెట్ లో పెట్టట్లేదంటే పోలీసులకి స్వచ్ఛందంగా మహిళలు ముందుకు వచ్చి ఈ రోజు శక్తి యాప్ ని కూడా డౌన్లోడ్ చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అదొక మంచి గుడ్ సైన్ కింద తీసుకోవాలి. అట్ the same time ఇంకో విషయం కూడా చెప్పాలి, మా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత స్పోర్టివ్ గా పనిచేస్తున్నారు అంటే ఈ రోజు మా సిపి గారు ఒక ట్రాఫిక్ నియంత్రణ అస్త్రం ఏదైతే యాప్ ని ఈ రోజు ఉపయోగించి ట్రాఫిక్ నియంత్రణ చేస్తున్నారో, ఇంతకు ముందు జూన్ నుంచి ఆగస్ట్ నుంచి కూడా చూసుకున్న, సెప్టెంబర్ దగ్గర నుంచి కూడా చూసుకున్న ట్రాఫిక్ నియంత్రణ ఎంత చేశారో మనం అందరం చూసాం. దాన్ని దానికి ఈ రోజు దాన్ని కూడా అడాప్ట్ చేసుకుని ఈ రోజు వైజాగ్ లో కూడా వైజాగ్ సిపి గారు కూడా ఈ అస్త్రాన్ని ఈ అస్త్రం యాప్ ని అక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధపడ్డారు. ఆ స్పోర్టివ్నెస్ కూడా మీ పోలీసులు ఉన్న స్పోర్టివ్నెస్ ఉంది కానీ అది కూడా మీకు చెప్పాలి. ఈ రోజు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక ప్యాషన్ తో పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి విజన్ కి తగ్గట్టుగా పనిచేస్తున్నాం మేమందరూ. దీనికి పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
సో పోక్సో యాక్ట్ కి సంబంధించినటువంటి బుక్ లాంచ్ చేశారు మ్యామ్, అంటే దానికి సంబంధించి ఆ బుక్ లో ఏముండబోతుంది ఏంటి మ్యామ్?
యాక్చువల్గా పోక్సో యాక్ట్ కి సంబంధించి ఆ బుక్ రిలీజ్ చేసిన సిపి గారి ఆధ్వర్యంలో సుమారుగా ఒక పది మంది టీమ్ దాని మీద గ్రౌండ్ లెవెల్ వరకు వర్క్ చేశారు. నేను వన్ ఆర్ టూ పేజెస్ తిరిగేసాను. వన్ ఆర్ టూ పేజెస్ లోనే మాక్సిమం మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే పోక్సో యాక్ట్ విక్టిమ్స్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు, ఎవరు చదువుకుంటున్నారా లేదా, లేకపోతే అంటే మనం ఎక్కడ దృష్టి పెట్టాలన్న విషయం ఇప్పుడు తెలుస్తుంది పోక్సోలో. ఇప్పుడు పోక్సో యాక్ట్ అనేసరికి మనం ఏమనుకుంటామంటే ఆ విద్యార్థులకి అవగాహన కల్పించాలి, విద్యార్థులకి అవగాహన కల్పించాలనుకుంటాం. అది కాదు, తల్లిదండ్రులకు కూడా అవగాహన కావాలి అన్న విషయాన్ని మనం క్లియర్ గా మనం ఇక్కడ చేసుకోగలగాలి. ఇందులో భాగంగానే ఈ బుక్ లో కూడా ఏజ్ ఫ్యాక్టర్స్ దగ్గర నుంచి అన్ని కూడా ఉన్నాయి. ఒకటి మాత్రం చెప్తున్నానండి, దయచేసి పోక్సో యాక్ట్ అంత ఈజీగా తీసుకోవద్దు. పోక్సో యాక్ట్ లో ఒక్కసారి కనుక కేసు బుక్ అయితే వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ అవుతుంది. ఆ పోక్సో యాక్ట్ లో కనుక రెండోది కనుక ఇంకో పోక్సో యాక్ట్ వస్తే దాని పీడీ యాక్ట్ కింద కూడా టర్న్ అప్ అవుతుంది. విద్యార్థులు వాళ్ళకి భవిష్యత్తులో కూడా పోతుంది. ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్నారంటే ఒకసారి.